హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, EPFO ఖాతాదారులకు శుభవార్త. పెన్షన్ 7500 ప్లస్ DA 3000 జూలై 1 నుండి అమలు. కేంద్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకోబోతుంది. ఆ వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. భారత ప్రభుత్వం ఇటీవల EPS 95 పెన్షనర్లకు గణనీయమైన పెంపును ప్రకటించింది. దీని వలన వారు ఇప్పుడు జూలై 1 నుండి నెలకు 7500 పెన్షన్ పొందుతారు. అదనంగా 3000 డిఎన్ఎస్ అలవెన్స్గా పొందుతారు. 1995 ఉద్యోగుల పెన్షన్ పథకంలో భాగమైన పదవి విరమణ చేసిన వ్యక్తులకు ఆర్థిక భద్రత కల్పించడం మరియు జీవన నాణ్యతను మెరుగుపరచడం వైపు ఈ చర్య ఒక ప్రధాన అడుగుగా పరిగణించబడుతుంది. ఈ పథకం చాలా మందికి జీవనాధారంగా ఉంది మరియు ఈ పెంపు దేశవ్యాప్తంగా లక్షలాది మంది పెన్షనర్లపై సానుకూల ప్రభావాన్ని చూపుతుందని భావిస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.